ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ బిల్లులు మరొకసారి తగ్గించబోతా ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఇప్పటికే రెండు దఫాలు విద్యుత్ బిల్లులు తగ్గించారు. మూడోసారి తగ్గించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే నెల కరెంటు బిల్లు రీడింగ్ తీసే సమయానికి యూనిట్కి నలభై పైసల విద్యుత్ బిల్లు తగ్గించాలని విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ ఆదేశాలు జారీ చేశారు. గడిచిన ఇరవై నెలల కాలంలో ఇప్పటికే రెండు సార్లు విద్యుత్ బిల్లులు తగ్గించారు. మరొకసారి తగ్గించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రైతులకు సంబంధించి గడిచిన ఇరవై నెలల కాలంలో డెబ్బై ఐదు వేల కొత్త కనెక్షన్లు పంప్ సెట్లకి ఇచ్చారు రైతు సోదరులకి. రాబోయే రోజుల్లో రెండు వందల ప్రాంతాల్లో సబ్ స్టేషన్లు కూడా నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. ఇంధన సర్ఛార్జీల పేరుతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా బాదుడే బాదుడు పేరుతో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి మూడు వందల యాభై వచ్చే కరెంటు బిల్లుని ఎనిమిది వందల యాభై చేసిన ఈ తుగ్లక్ పరిపాలనకి రెండు వేల ఇరవై నాలుగుకు ముందే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మేము అధికారంలోకి వస్తే విద్యుత్ బిల్లులు పెంచాం, ఇప్పటికే అనూహ్యంగా పెంచిన బిల్లుల్ని మేము తగ్గించుకుంటూ వెళ్తామని చెప్పారు. చెప్పినట్టే చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క యూనిట్ విద్యుత్తు పద్దెనిమిది రూపాయలకు కొనుగోలు చేసి రైతుల నెత్తిన, వినియోగదారుల నెత్తిన రుద్ది కరెంటు బిల్లులు రెట్టింపు చేసిన ఘనత వైసీపీ పార్టీకి దక్కుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో కరెంటు బిల్లు తగ్గబోతా ఉంది. రాబోయే మూడు సంవత్సరాల్లో మరో మూడు సార్లు కూడా కరెంటు బిల్లులు తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. విద్యుత్ ఉత్పత్తికి అవసరమైన బొగ్గు ప్రపంచంలో ఎక్కడ తక్కువ రేటుకు వస్తే నాణ్యమైన బొగ్గు కొనుగోలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. విద్యుత్ ఉత్పత్తి ఖర్చు తగ్గించుకుంటే వినియోగదారుల నుంచి పిండడం కూడా తగ్గింది. వైసీపీ పరిపాలన అది చేయకుండా నాణ్యత లేని బొగ్గు మొత్తం ఆస్ట్రేలియా నుంచి డంపింగ్ చేసుకొని కృష్ణపట్నం పోర్ట్లో ఆడ ఆ బొగ్గుతో విద్యుత్ ఉత్పత్తి చేసి టన్ను ఆరు వేల రూపాయలు పెడితే సింగరేణిలో నెంబర్ వన్ క్వాలిటీ బొగ్గు వస్తూ ఉంటే దాన్ని వదిలేసి ఆస్ట్రేలియా నుంచి టన్ను పదివేలకు దిగుమతి చేసుకొని క్వాలిటీ లేని బొగ్గు, ఆ బొగ్గు అంతా థర్మల్ స్టేషన్లు ఇదే వాడాలని చెప్పేసి వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేసి విద్యుత్ ఉత్పత్తి ఖర్చుని గణనీయంగా పెంచి జనాలను ఎత్తిన రుద్దారు. ఐదు సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల భారం వేశారు. ఇక విద్యుత్ సంస్థల్ని డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల నష్టాలు అప్పుల్లో నెట్టారు.
ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టాల్లోకి నెట్టారు. ఈ విధంగా విద్యుత్ ఉత్పత్తి పంపిణీ సంస్థలు దాదాపు లక్ష కోట్ల రూపాయల నష్టాల్లో ఉన్నాయి. మరి ఈ ఈ నష్టాలన్నీ ఎప్పుడు పూడ్చుకుంటారు? ఈ సంస్థలు ఆరిపోవడమా? విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత కూడా ఈ విధంగా ఒక్కొక్కళ్ళ పరిపాలన మారినప్పుడల్లా ఈ సంస్థల్ని కుదేలు చేస్తూ సర్వనాశనం చేస్తాను. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నిమిషం కూడా విద్యుత్ కోతలు లేకుండా విద్యుత్ బిల్లులు కూడా మూడు సార్లు తగ్గించడం మనం అభినందించాల్సిందే. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరో మూడు సార్లు బిల్లులు తగ్గించుతుంది అని మనం ఆశిద్దాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.